ఇప్పుడు ఇన్స్ట్రక్టర్ తర్వాత ఆయా పడినాయి కదండి. ఇప్పుడు ఈ స్కూల్కి సంబంధించి ఎన్ని వచ్చినాయండి బేగంపేట స్కూల్కి సంబంధించి?
30 ఇన్స్ట్రక్టర్లు.
ఓకే.
ఆయా 5.
ఓకే, ఆయా ఐదు. ఎన్ని పైకి పంపారండి మీరు?
అన్నీ పంపారు.
ఆయాకు సంబంధించినటువంటి అప్లికేషన్లు ఇక్కడ గోల్మాల్ జరిగింది. పైకి మీరు ఒకటే పేరు పంపారు. మిగతా నాలుగు తెలుసు, నేను తెలుసుకుంటాం కదండి.
మీకు ఎట్లా తెలిసినాయి ఆ విషయం?
మేము ఎవరమండి? మేము ఖచ్చితంగా 100% నడుస్తుంది.
మీరు ఒక్క నిమిషం ఆగండి. నేను పూర్తి చెప్పినాక మీరు నేను చెప్పేది వినండి.
చెప్పండి, మీరు ఏం
చెప్పినాక మీరు వీడియో తీసుకోండి.
చెప్పండి, వీడియో ఆగదండి. ఎవరి తప్ప వీడియో వెళ్తుంది.
మాది ఒక్క నిమిషం ఆగండి. హ్యాబిటేషన్ ఉంది ఫస్ట్, తర్వాత ఏముంది చెప్పండి. మీరు
హ్యాబిటేషన్ అంటే దాని అర్థం ఏంటండి?
ఏంటిది హ్యాబిటేషన్?
హ్యాబిటేషన్ మీనింగ్ ఏంటండి?
మీరు ఆపండి కొంచెం.
నడుస్తుంది, వీడియో నడుస్తుంది, మీరు చెప్పండి.
నేను మొత్తం చెప్పిన తర్వాత మీరు ఆగండి.
హ్యాబిటేషన్ అంటే దాని అర్థం ఏంటండి?
మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం.
మేడం గారు, అప్లికేషన్ చేసుకున్న వాళ్ళలో మీరు దరఖాస్తులు ఎందుకు మాయం చేశారండి?
మేము ఎక్కడ మాయం చేసినాం? నేను ఇయ్యలేదా? దరఖాస్తులు లేవా?
ఎవరెవరి పేర్లు పంపారండి?
అందరి పేర్లు ఉన్నాయి.
అందరి పేర్లు
నా హ్యాబిటేషన్ లో ఉన్న వాళ్ళై స్కూల్ నియర్ బై ఇవ్వమన్నారు కాబట్టి నేను ఇచ్చిన.
అవునండి, హ్యాబిటేషన్ నియర్ బై అంటున్నారు కదా, ఆయాకు సంబంధించి, ఆయాలకు ఇన్స్ట్రక్టర్లకు సంబంధించి 1:3గా పంపాలి మీరు.
స్కూల్
మీ హ్యాబిటేషన్ మీ పరిధిలో మీరు చెప్పిన దాని ప్రకారం ఇన్స్ట్రక్టర్ గా ముగ్గురు పేర్లు చెప్పండి, ఎవరెవరు పేర్లు పంపారు?
అక్కడ ఉన్న హైయెస్ట్ ప్రకారం రాసిన.
అదేనండి, పేర్లు చెప్పండి అంటున్నాను.
పేర్లు నాకు అంత గుర్తులేవు. వచ్చిన మార్కుల ప్రకారం రాసిన.
మార్క్స్ చెప్పండి, మార్క్స్ చెప్పండి, హైయెస్ట్ మార్క్స్ ఎవరెవరికి వచ్చినాయో చెప్పండి.
93.8 ఒకటి ఉన్నది.
పేర్లు చెప్పండి అంటున్నాను. పేర్లు కావాలండి.
పేర్లు పేర్లు గుర్తులేవు.
ఎందుకు గుర్తుండవండి? మీరు గల్లంతు చేసిన అప్లికేషన్ అది.
మేము గల్లంతు ఏం చేయలేదు.
ఇన్స్ట్రక్టర్లకు సంబంధించి ముందే మీరు ఏం చేసిర్రు? మీరు లోపాయికారిగా ఒప్పందం చేసుకుని ఈ పరిధిలో వచ్చినటువంటి దరఖాస్తులను మాయం చేసిర్రు. రెండవది, ఆయాలకు సంబంధించి ఆయాలకు కూడా మీరు దరఖాస్తులు ఎందుకు మాయం చేశారండి? ఒకటే దరఖాస్తును పైకి ఎందుకు పంపారండి? ఆయాకు ఒకటే దరఖాస్తును ఎందుకు పంపారు? మీరు ఏం చేయాలండి? మీరు ఏం చేయాలండి? మెరిట్ చూడాలి.
మీకు ఎట్లా తెలుస్తుందండి?
అవునండి, మేము తెలుసుకుంటాం.
నేను ఎట్లా బయట కనీసం అది బయట కూడా పోలేదు.
మేము చేసినా 100% అది నిజమా కాదా?
ఏది?
నిజమా కాదా? మీరు ఎందుకు కంగారు పడుతున్నారండి? మీరు ఎందుకు గాబరా పడుతున్నారండి?
ఆగండి.
అసలు హ్యాబిటేషన్ అంటే అర్థమే చెప్పలేదు మీరు.
నేను ఒక లేడీని పట్టుకొని ఇన్ని రకాల అసలు ఇంకా మొత్తం కానే లేదు.
లేడీని పట్టుకుని ఏంటండి? మీరు ఉపాధ్యాయురాలు కాబట్టి మీరు ఒక పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఈ విధంగా మోసం చేయొచ్చునా?
ఉపాధ్యాయురాలే మొత్తం నేను మోసం ఏం చేయలేదు.
మీకంటే ఎక్కువ దురదృష్టం ఏంటంటే మీకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళ అప్లికేషన్ కూడా వచ్చినాయి. వాళ్ళ కర్మ, వాళ్ళ దురదృష్టం అంటే మీ కింద పనిచేయాల్సిన పరిస్థితి వచ్చేసింది.
నేను ఏం చెప్పేది మొత్తం వినరా?
మీ చదువు ఎంతండి? ఎంతండి మీ చదువు? ఎంఏ చేసిన వాళ్ళు వచ్చారు, ఎంకామ్ చేసిన వాళ్ళు వచ్చారు, ఎంఈడి చేసిన వాళ్ళు వచ్చారు, బీఈడి చేసిన వాళ్ళు వచ్చారు.
నేను చెప్పేది మొత్తం వినరా? కాదండి, నేను చెప్పేది మాకు ఎట్లా అప్లికేషన్ పెట్టమనేది మొత్తం వినరా?
వాళ్ళ అప్లికేషన్ ఎందుకు మాయం చేశారండి? DO గారికి కంప్లైంట్ చేస్తాం. వనపట్టిపల్లి అనేది సపరేట్ హ్యాబిటేషన్.
బరిపటిపల్లె నుండి వచ్చినటువంటి దరఖాస్తులని, ఇక్కడ స్తూపం సమీపంలో వచ్చినటువంటి దరఖాస్తులని ఎందుకు గల్లంతు చేసి ఒకటే అప్లికేషన్ పంపారండి?
గల్లంతు నేను చేయలేదు. బరపటిపల్లి అప్లికేషన్ నేను తీసుకున్నా.
అవును, బరిపటిపల్లె నుండి వచ్చినటువంటి అప్లికేషన్ ఎందుకు పైకి పంపలేదండి?
ఎందుకు పంపలేదు? ఎవరిని పంపలేదు చెప్పండి.
ఈ స్తూపం దగ్గర నుండి వచ్చిన వాళ్ళు ఎందుకు పంపించలేదు?
స్తూపం దగ్గర అందరి పంపిన నేను.
అవునండి.
బరపటిపల్లి వచ్చినాయని స్తూపం దగ్గర నుంచి బరపటిపల్లి పేర్లు నాకు గుర్తులే.
పేరు చెప్పండి, పేరు చెప్పండి. పేర్లు చెప్పండి.
ఇప్పుడు పేర్లు తెలుస్తాయి కదా.
మీరు చెప్పండి, పంపించిన వాళ్ళు మీరే కదా, మీరే పంపించిన అంటున్నారు కదా, వాళ్ళ పేర్లు చెప్పండి. ఎందుకంటే ఒక పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మీరు చేసే పనులు ఇవా?
మీరు అనవసరంగా నన్ను ఈడ
మీరు లోపాయికారిక ఒప్పందాలు చేసుకుని, మీరు డబ్బులకు ఆశపడి డబ్బులు ఒప్పందం చేసుకుని ఈ విధంగా చేస్తున్నారా?
అనవసరంగా నా మీద
ఈ విధంగా చేస్తున్నారా? ఇది ఇక్కడ ఈ స్తూపం బరిపటిపల్లి సమీపంలో స్తూపం దగ్గర మనకు ఒకటి పాఠశాల ఉంటుంది. ఈ పాఠశాలలో ఇన్స్ట్రక్టర్ గా, అటెండర్ గా రెండు పోస్టులు ఉన్నాయండి.
మీరు అనవసరంగా నా మీద లేని
ఇక్కడ ఏం చేయాలి? ఈ స్తూపం సమీపంలో, బరిపటిపల్లి సమీపంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ దరఖాస్తు చేసారు. దరఖాస్తు చేస్తే వీళ్ళందరూ అప్లికేషన్ గల్లంతు చేసి, వీళ్ళు ముందే ప్రణాళిక చేసుకున్న ప్రకారం, ముందే ఒప్పందం చేసుకున్న ప్రకారం ఇన్స్ట్రక్టర్ గా ఒకరి పేరు, ఆయాగా ఇంకొకరి పేరు, వాళ్ళ ఇద్దరిని కూడా పైకి పంపించేసారు. ఇక్కడ ఏం జరిగింది? మెరిట్ ప్రకారం ఎంపిక చేయమని గవర్నమెంట్ చెప్పింది. మెరిట్ ప్రకారం ఎంపిక చేయమంటే తక్కువ వచ్చినటువంటి వాళ్ళని, అసలు అర్హత లేనటువంటి వాళ్ళని ఆ పేర్లు పంపారు. అంటే పెద్ద మొత్తంలో దరఖాస్తులు వచ్చినాయి. ఇక్కడ చదువుకున్న వాళ్ళ సంఖ్య ఎక్కువ, ఉపాధి లేదు. దానివల్ల ఎక్కువ అప్లికేషన్స్ వస్తే ఆ అప్లికేషన్ల అన్నింటిని కూడా పక్కన పెట్టి అర్హత లేని వాళ్ళని, మెరిట్ లేని వాళ్ళని పైకి పంపేసి ఇక్కడ 1:3 ప్రకారం పంపాలి. అంటే ఒక పోస్ట్ కి మూడు మూడు చొప్పున పంపించాలి. ఆయాకు ముగ్గురిని, ఇన్స్ట్రక్టర్ కు ముగ్గురిని. ఈ మూడు మూడు పేర్లను పైకి పంపిస్తే చివరగా అంతిమ నిర్ణయం మెరిట్ ప్రకారం ఎంఈఓ గారు, డిఈఓ గారు నిర్ణయం తీసుకుంటారు. కానీ వీళ్ళు ఏం చేసారు? ఇక్కడనే సెలెక్ట్ చేసి ఆయాకు ఒకరిని, ఇన్స్ట్రక్టర్ గా ఒకరిని ఎంపిక చేసి పైకి పంపించేసారు. ఇది లోపాయికారికంగా చేసుకున్నటువంటి ఒప్పందాలు. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు. ప్రభుత్వం ఒక బృహత్ సంకల్పంతో, ఒక సత్సంకల్పంతో ఒక కార్యక్రమాన్ని ఉపాధి కోసం అని చెప్పేసి అని, పిల్లల భవిష్యత్తు, ప్రీ ప్రైమరీకి సంబంధించినటువంటి వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక పథకాన్ని తీసుకొస్తే ఈ ఉపాధ్యాయులు నీరు గారుస్తున్నారు. డబ్బులకు ఆశపడి ముందే లోపాయికారిగా ఒప్పందం చేసుకున్నారు. ఖచ్చితంగా ఈ అంశాన్ని డిఈఓ గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఇది ప్రైమరీ స్కూల్ బరిపట్పల్లి స్తూపం దగ్గర ఉన్నటువంటి మేడం గారు.